నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ సంగమేశ్వరరావు ఆధ్వర్యంలో వాహనదారులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని వారు కోరారు. హెల్మెట్ ధరించి ప్రయాణం చేయడం వల్ల ప్రమాదాలకు దూరంగా ఉంటారని, ప్రతి ఒక్క ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ తప్పనిసరిగా ధరించి వాహనాన్ని నడపాలని కోరారు. ఇదే తరుణంలో ప్రముఖ న్యాయవాది రాజారావు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని హెల్మెట్పై వాహనదారులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి సబ్ ఇన్స్పెక్టర్ జిత్వా నాయక్తో పాటు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అది కాలేదమ్మా, ఈరోజు రాత్రికి అవుతుందా? ఓకే, అయిపోద్ది. ఓకే.
ముఖ్యంగా ఏంటంటే టూ వీలర్ కానీ కారు కానీ నడిపే వాళ్ళందరికీ కూడా వెంకటగిరి పోలీస్ నుంచి మా మనవి, ప్రతి ఒక్కరూ కూడా హెల్మెట్ ధరించి బైక్ మీద వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా బైక్ మీద వెళ్ళేటప్పుడు హెల్మెట్ ధరించాలి. ఎలాంటి ప్రమాదాలు గురైనా కూడా హెల్మెట్ నుంచి మన ప్రాణాలు కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల తప్పనిసరిగా హెల్మెట్ ధరించండి. ఇది ఎప్పటి నుంచో ఉన్నది, అయినప్పటికీ కూడా మేము ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా తీసుకొని ప్రతిరోజు కూడా ముఖ్యమైన సెంటర్లో ఈ హెల్మెట్ గురించి అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు కూడా మన బస్ స్టాండ్ దగ్గర ఏర్పాటు చేశాము. అలాగే కార్లో ప్రయాణం చేసేవాళ్ళు తప్పనిసరిగా సీట్ బెల్ట్ని ధరించాలని చెప్పేసి మనవి చేసుకుంటా ఉన్నాం.
జన్మదిన శుభాకాంక్షలు. అందరినీ ఆప్యాయంగా పలకరించే మా పెద్దాయన, ఆత్మకూరు నియోజకవర్గ ప్రజల ఆరాధ్య దైవం, రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.